ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను నిన్న పాలకూర నిన్న పాలకూర వండానండి. పాలకూరలోకి ఉప్పు ఎక్కువైందంట. సరే అని దాంట్లోకి ఇదిగో బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిరపకాయ, ఒక చిన్న పచ్చిమిరపకాయ నూనెలో వేపుతున్నాను. ఇప్పుడు ఇది ఉడికినవి పాలకూర వేసేద్దాం. ఇదిగోండి పాలకూర వేసాను చూసారా. ఇది మూత పెట్టేసుకోవటం అనండి, ఇంకేం అక్కర్లేదు. దీంట్లోకి కారం కానీ ఉప్పు కానీ ఏం అక్కర్లా, పాలకూరలో ఉంది. అందుకని ఒక బంగాళదుంప, ఒక చిన్న క్యారెట్ కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయ వేసుకొని కూర చేసుకున్నాను అనమాట.